అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను కుమార శతకంలోని ఇరవై ఒకటి నుండి ముప్పై పద్యాలను మీకు వివరించబోతున్నాను. పనులెన్ని కలిగియున్నను దినదినమున విద్య పెంపు ధీయుక్తుడవై వినగోరుము సత్కథలను కని విబుధులు సంతసించు గతిని కుమారా. పనులెన్ని కలిగియున్నను దినదినమున విద్య పెంపు ధీయుక్తుడవై వినగోరుము సత్కథలను కని విబుధులు సంతసించు గతిని కుమారా. ఓ కుమారా, నీకు ఎన్ని పనులుండి తీరిక లేనప్పటికీ మంచి మేధస్సును కలవాడివై ప్రతిదినము జ్ఞానమును పెంపొందించు. మంచి మంచి కథలను విని ఆసక్తితో తెలుసుకోగలిగినట్లయినా తెలివి మంతులు వారిని చూసి మిక్కిలి సంతోషముతో మెచ్చుకొనెదరని భావము. పుడమిని దుష్టత గల యాతడు లంచంబులు పట్టదలచుచు మిడియో నడవడి విడి అందరి వెంబడి త్రిప్పుకొనుచును కీడు పరుప కుమారా. పుడమిని దుష్టత గల యాతడు లంచంబులు పట్టదలచుచు మిడియౌ నడవడి విడి ఎందరి వెంబడి త్రిప్పుకొనుచును కీడు పరుప కుమారా. ఓ కుమారా, ఈ ధరణియందు దుష్టబుద్ధి కలిగినట్టివాడు దుర్బుద్ధితో లంచములను పట్టెదరు. ఆపై అహంకారముతో తన మంచి ప్రవర్తనను విడిచిపెట్టి తనతో ఎవరెవరికి అవసరమో అట్టి మనుష్యులను అనేకసార్లు త్రిప్పుకుంటూ వారికి కష్టమును కలిగించునని భావము. సరివారిలోన నేర్పున తిరిగెడి వారలకు కాక తెరువాటులలో అరయుచు మెలగెడి వారికి పరువేటికి కీడే అనుభవంబు కుమారా. సరివారిలోనా నేర్పున తిరిగెడి వారలకు కాక తెరువాటులలో అరయుచు మెలగెడి వారికి పరువేటికి కీడె అనుభవంబు కుమారా. ఓ కుమారా, నీ సహతోటి వారితో మెలగునప్పుడు మంచివైనట్టి తెలివితేటలతో ప్రవర్తించవలెను. ఉత్తములైన వారితో సహవాసము చేయుము. అట్లు కాక దుష్ట స్వభావము కల వారితోనూ దొంగలతోనూ మైత్రిని చేయునట్టి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు లేక చివరికి హానిని కలుగును. ఇట్టివి అనుభవం మీద అవగతమగునని భావము. ఆజ్ఞయు నర్చడి వృత్తులలో జ్ఞానము కలిగి మెలగు లోకులు మెచ్చన్ ప్రాజ్ఞతను కలిగియున్న ప్రాజ్ఞులలో ప్రాజ్ఞుడవుగా ప్రబలు కుమారా. ఆజ్ఞయు నర్చడి వృత్తులలో జ్ఞానము కలిగి మెలగు లోకులు మెచ్చన్ ప్రాజ్ఞతను కలిగియున్న ప్రాజ్ఞులలో ప్రాజ్ఞుడవుగా ప్రబలు కుమారా. ఓ కుమారా, నిన్ను ఈ కార్యములు చేయుమని నియమించిన ఎడల చాలా తెలివిగా సమాజంలో ఉన్నట్టి ప్రజలందరూ మెచ్చుకునే విధంగా చేయవలెను. నీ యొక్క బుద్ధి నిపుణతను ప్రదర్శించటమేగాక తెలివిగల వారిలో నీవు కూడా ఒక తెలివి కలిగినట్టి వాడిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ అభివృద్ధిని చెందవలెను అని భావము. తరలాక్షుల ఎడ ఎన్నడు పరిహాసాలాపములను పచరింపకుమీ పరికించి నిరీక్షించిన ఉరుదోసంబనుచు తలపుచుండు కుమారా. తరలాక్షుల ఎడ ఎన్నడు పరిహాసాలాపములను పచరింపకుమీ పరికించి నిరీక్షించిన ఉరుదోసంబనుచు తలపుచుండు కుమారా. ఓ కుమారా, స్త్రీల ఎడ ఎప్పుడు కూడా పరిహాసాలెన్నడునూ చేయవలదు. వారిని అదే పనిగా పరిశీలనగా చూడటం గాని, వారి కోసం కాపు కాచి నిరీక్షించటం కాని మిక్కిలి దోషములని తెలుసుకొని మెలగవలెను అని భావము. లోకమున సర్వజనులకు ఆ కాలుడు ప్రాణహారి అయ్యుండగా శోభాకృత కార్యముల ఒడిం ప్రాకటముగా చేయకుండరాదు కుమారా. లోకమున సర్వజనులకు ఆ కాలుడు ప్రాణహారి అయ్యుండగా శోభాకృత కార్యములా ఒడిం ప్రాకటముగా చేయకుండరాదు కుమారా. ఓ కుమారా, లోకంలో నివసించునట్టి సర్వజనులను హరించునట్టి యమధర్మరాజున్నాడని తెలుసుకొని నీవేవైనా చేయదలుచుకున్న ప్రసిద్ధివైనట్టి శుభకార్యములను అన్నింటినీ వెంటనే చేయవలెను. ఒకవేళ ఆలస్యము చేసినచో పని జరుగుట కష్టము. అనగా భవిష్యత్తు గురించి ఎవరికీ తెలియనట్లే ఈ అశాశ్వతమైనట్టి నీటి బుడగలాంటి జీవితం ఎంతకాలం మనగలుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నప్పుడే, ఈ ధనము కూడా అశాశ్వతము కాబట్టి ధనమున్నప్పుడే మంచి కార్యములు చేయాలని భావము. అతి బాల్యములో నైనను ప్రతికూలపు మార్గములన్ ప్రవర్తింపక సద్గతి మీరా మెలగ నేర్పినా అతనికి లోకమున సౌఖ్యమగును కుమారా. అతి బాల్యములోనైనను ప్రతికూలపు మార్గములన్ ప్రవర్తింపక సద్గతి మీరా మెలగ నేర్పినా అతనికి లోకమున సౌఖ్యమగును కుమారా. ఓ కుమారా, అతి చిన్నతనములోనైనను చెడు త్రోవలలో నడవరాదు. దుష్ట కార్యములు ఎప్పుడు కూడా చేయకూడదు. మంచివైనట్టి పనులను మాత్రమే చేయవలెను. మంచి మార్గములో నడుచునట్టి వారికి ఈ సువిశాలమైన లోకమునందు సుఖవంతమైన భోగములు అనుభవించును అని భావము. పెను కోపము గర్వము నుబ్బును చపలము దురభిమానము నిర్వ్యాపారంబును చొరవు ఉనికియును అల్పుని గుణములటంచు తెలివి పొందు కుమారా. పెను కోపము గర్వము నుబ్బును చపలము దురభిమానము నిర్వ్యాపారంబును చొరవు ఉనికియును అల్పుని గుణములటంచు తెలివి పొందు కుమారా. ఓ కుమారా, మితిమీరినట్టి కోపమును అహంకారముతో మిడిసిపడటం, మనసును చంచలత్వమును కలిగియుండుట, ఏ పని యందు శ్రద్ధను కనపరచకపోవడం, చురుకుదనం లేకపోవటం, నిలకడలేనితనం, ఏ పని చేయక కాలం గడపటం అనునవి నీచ గుణములు. ఇట్టివి నీ దరి చేరనీయకుము అని భావము. గుణవంతుని సంగతి నిర్గుణులకు గుణములు ఘటించు, కుసుమాది సమర్పణమున వస్త్రాదికమాక్షణమున పరిమళమునందు కరణి కుమారా. గుణవంతుని సంగతి నిర్గుణులకు గుణములు ఘటించు కుసుమాది సమర్పణమున వస్త్రాదికమాక్షణమున పరిమళమునందు కరణి కుమారా. ఓ కుమారా, మంచి గుణవంతునితో మైత్రిని చేసిన ఎడల గుణహీనులకు కూడా మంచివైనట్టి సుగుణములు అలవడును. అట్లే పుష్పములు అత్తరులతో వస్త్రాదులు పరిమళించినట్లు గుణవంతులతో కూడినట్టి గుణహీనులకు కూడా గౌరవ మర్యాదలు వచ్చునని భావము. దీనుండైనను శాస్త్రవుడైన శరణనుచు వేడునప్పుడు ప్రియతనం మానవుని కోర్కె తీర్చిన వాని సుజనుడండ్రు బుధులు వసుధ కుమారా. దీనుండైనను శాస్త్రవుడైన శరణనుచు వేడునప్పుడు ప్రియతనం మానవుని కోర్కె తీర్చిన వాని సుజనుడండ్రు బుధులు వసుధ కుమారా. ఓ కుమారా, దైన్యమును కలిగినట్టి వాడైనా మనలను శరణు కోరి ఆ వచ్చినవాడు శత్రువు అయినను ఇష్టముతో అట్టి మనుజుని వాని కోర్కెలను తీర్చి కాపాడిన ఎడల అట్టి వానిని చూచి బుధులు సుజనుడని పొగడెదరు అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.